ఇజ్రాయెల్ తీరంలో మూడు వేల మూడు వందల ఏళ్ల నాటి నౌకను పురావస్తు అధికారులు గుర్తించారు. ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల లోతున సముద్ర గర్భంలో మునిగిన ఆ నౌకలోని వస్తువులు చెక్కు చెదరకుండా ఉన్నట్లు తెలిపారు. ఓ కంపెనీ సహజవాయువు తవ్వకాల్లో భాగంగా ఈ పురాతన నౌక శిథిలాలు బయటపడినట్లు వెల్లడించారు. ఇక్కడ మీకు కనిపిస్తున్న కూజా ఆకారంలో ఉన్న వస్తువులు మూడు వేల మూడు వందల ఏళ్ల క్రితం సముద్రంలో మునిగిపోయిన నౌకలో లభించాయి. ఉత్తర ఇజ్రాయెల్ తీరంలో సహజవాయువు కోసం తవ్వకాలు చేస్తున్న సమయంలో ఓ కంపెనీ ఈ నౌకా శిథిలాలను గుర్తించినట్లు ఇజ్రాయెల్ పురావస్తు అధికార సంస్థ ఐఏఏ తెలిపింది. ఈ చెక్క ఓడను ఇజ్రాయెల్ మధ్యధరా సముద్ర తీరానికి తొంభై కిలోమీటర్ల దూరంలో ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల లోతులో కనుగొన్నట్లు చెప్పింది. ఈ పురాతన నౌకలో మూడు వేల మూడు వందల ఏళ్ల క్రితం నాటి కూజాలు లభ్యమైనట్లు ఐఏఏ పేర్కొంది. సముద్ర గర్భంలో మట్టితో కూరుకున్న వీటిని రోబో యంత్రాలు వలల సాయంతో జాగ్రత్తగా బయటకు తీసినట్లు పురావస్తు అధికారులు తెలిపారు. లభించిన కూజాలని చమురు, వైన్, పండ్లను తరలించేందుకు ఉపయోగించేవారని చెప్పారు. ఓడ పూర్తిగా శిథిలమైనట్లు చెప్పిన ఐఏఏ అందులోని వస్తువులు మాత్రం చెక్కు చెదరకుండా ఉన్నట్లు వెల్లడించింది. సముద్ర దొంగల దాడి లేదా తుపాను ప్రభావం వల్లే ఆ నౌక సముద్రంలో మునిగినట్లు అధికారులు అంచనా వేశారు.